JanaSena పార్టీ అనేది అది that party was founded ఆ కాంగ్రెస్ ఐడియాలజీకి అగ్నెస్ట్గా పెట్టిన పార్టీ అది JanaSena అనేది. ఈయనేమో వీళ్ళ నాన్నగారు నాదెండ్ల మనోహర్ గారు, వీళ్ళు మాత్రం అది అగ్నెస్ట్గా పెట్టిన పార్టీలో ఈయన వెళ్ళి జాయిన్ అయ్యారు. ఈ నాదెండ్ల మనోహర్ గారు జనసేనలో. ఐడియాలజీ ఏంటో చూడండి మరి, ఎంత డిఫరెంట్ ఐడియాలజీను అలాంటి పార్టీని చూజ్ చేసుకుని అక్కడ జాయిన్ అయ్యారు. ఫైన్, ఆయన ఇష్టం, జాయిన్ అయ్యారు. ఇంకొక అదిరిపోయే విషయం ఏంటో తెలుసా? చాలామందికి కూడా తెలియదు, గుర్తు కూడా ఉండుండదు. పంతొమ్మిదిలోను ఇరవైలోనూ మొత్తానికి అమిత్ షా గారి సమక్షంలో అన్ని రోజులు కాంగ్రెస్లో ఉన్న నాదెండ్ల భాస్కర్ రావు గారు బీజేపీ తీర్థం తీసుకున్నారు. బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యారు ఆయన. అది వీళ్ళ నేపథ్యం. ఓకే, సో ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ గ్యాప్ ఉంది చూసారా, ఈ మధ్యలో ఎప్పుడైతే డివైడ్ అయిపోయిందో రాష్ట్రం, నాదెండ్ల మనోహర్ గారు తెనాలి వచ్చింది చాలా తక్కువ సార్లు. ఆయనకన్నా నేను ఎక్కువ సార్లు వచ్చి ఉంటా తెనాలి, నా సొంతూరు కాబట్టి. ఆయనది ఆల్మోస్ట్ పాత నియోజకవర్గం, ఆయనకి ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఏదో సంక్రాంతికి ఒకసారి హడావిడి చేశారు, Pawan Kalyan గారిని తీసుకొచ్చి భోగి మంటలేసి, అంతేగాని ఎక్కువ సార్లు ఆయన కనపడేవాళ్ళు కాదు. సో అదే చెప్తున్నా, అందుకే నేను ఎక్కువ సార్లు వచ్చి ఉంటా నా సొంతూరుకి ఆయనకన్నా, ఆయన నియోజకవర్గంనే చెప్పుకునే ఇది దానికండి. సో ఇదండి, ఆయన నిన్న ప్రెస్ మీట్ ఒకటి పెట్టారు. పెట్టి YCP పైశాచిక ఆనందం పొందుతుంది తిరుమల తిరుపతి లడ్డు విషయంలో. ఓకే, ఏంటంటేనంట ఎంతమందో స్వామీజీలు, పీఠాధిపతులు, ఋషులు వీళ్ళంతా కృషి వలన ఏ చెప్పారు. ఒకసారి ఒక్కసారి అది విందాం, ఎందుకంటే ఆయన చాలా డీప్గా మాట్లాడారు. అది అది అర్థం కావట్లే.
హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం అనేక మంది రాత్రి పగలు ప్రశ్న పాపం కృషి చేస్తూ ఉంటారు.
ఇదిగోండి ఒకసారి చూడండి, వినండి.
ఎంతో మంది మఠాధిపతులు, పీఠాధిపతులు అనేక దూరమైన ప్రాంతాల్లో కూడా పర్యటించి వేల సంవత్సరాల నుంచి వాళ్ళు పడిన కృషిని ఈ రోజు మనం మర్చిపోకూడదు. దయచేసి ఇప్పుడైనా సరే ఈ పెద్దలందరూ కూడా ఒక వేదిక ఏర్పాటు చేసి పార్టీలకు అతీతంగా, ఇది పార్టీతో సంబంధించిన అంశమే కాదు, పరి పరిపాలనలో గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక రిపోర్ట్ అందిన మేరకు చాలా మంది భక్తులు గతంలో ఆవేదన వ్యక్తపరుస్తున్నారు.
అసలు సంబంధం లేని మాటలు.
తిరుమల
ఒక్క నిమిషం, ఇక్కడ
పవన్
చాలామంది అంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆవేదన వ్యక్తం చేశారంట భక్తులు, ఎక్కడ తిరుమలలో. మరి అప్పుడెందుకు లేవనెత్తలేదు? అప్పుడు ఇదే ఎత్తున, ఇదే పెద్ద ఎత్తున మీరు ఏ అయితే ఎలిగేషన్స్ పెట్టారో మీకు కంప్లైంట్స్ వచ్చినప్పుడు అప్పుడు ఎందుకు చేయలేదు ఇవి? అప్పుడు ఎందుకు అడగలేదు? ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే ఎందుకు అన్నారు మరి? ఒకటి అయిపోయింది. మఠాధిపతులు పీఠ పీఠాధిపతులు వచ్చి చేసిన దా త్యాగాన్ని అంటే మనం గుర్తు చేసుకుని మనం చెయ్యాలంటారు. అదేంది మరి అర్థం కాదు, అసలు సంబంధం లేని మాటలు అన్నమాట.
అపవిత్రత కార్యక్రమాలు జరుగుతున్నాయి, దయచేసి కాపాడండి. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ అంశాలన్నీ కూడా గుర్తుకొచ్చి దీనిపైన సమగ్రమైన నివేదిక కోరినప్పుడు వచ్చిన వివరాలు చూసి మనందరం కూడా ఆశ్చర్యపోయి, నిజంగా ఈ విధంగా చేయగలుగుతారా మీరు, ఎందుకు చేశారు అని దానిపైన మనం ప్రశ్నిస్తున్నప్పుడు ఈ రాజకీయ కోణం నుంచి చూడడం, పార్టీలకు అంటగట్టడం.
ఒక్క నిమిషం అండి, ఇక్కడ ఆపుదాం, మళ్ళీ ఒకసారి ఆపుదాం. ఇన్ని ఎవరు అంటగట్టారు, ఏమంటగట్టారండి మనోహర్ గారు? మీరు కొద్దో గొప్ప ఆ జనసేన పార్టీలో చదువుకున్న వాళ్ళని చెప్పి మేము అనుకుంటున్నాం. మీరు ఒక్కళ్ళే కొద్దో గొప్ప కొద్దిగా ఒక డాక్యుమెంటో, ఒక ఒక పేపరో, ఒక ఇదేదన్నా ఇస్తే చదివి అర్థం చేసుకోగలిగిన వాళ్ళు మీరు ఒక్కళ్ళే అని చెప్పి ఇప్పుడు దాకా నేను అనుకునేవాడిని. నేను నాలాంటి వాళ్ళు చాలామంది రాష్ట్రంలో అనుకున్నాం. అది కూడా ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే అసలు మీ మీద కూడా డౌట్ వస్తుంది. మరి మీరు అసలు నిజంగా మీకు చదవటం వచ్చా, లేకపోతే అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారా ఏంటనేది మాకు ఇక్కడ అది పెద్ద ప్రశ్న అయిపోయింది సార్. ఓకే, ఒక్కటి చదువుతాను వినండి. అంటే ఇది పద్దాకా దీని మీదే నేనే ఒక పదిసార్లు పెట్టాను లైవ్, మీరు వదలట్లేదు. మీ జరిగింది మీ హయాంలో, అంటే మీ డైరెక్టర్ గారు అదే Chandrababu Naidu గారు, మీ మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నారు Pawan Kalyan గారు. మీ హయాంలో జరిగిన తంతు ఇదంతా. టెస్ట్ చేసింది మీ హయాంలో, శాంపుల్స్ తీసుకుంది మీ హయాంలో. నింద మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద వేస్తున్నారు. ఇది ఎలాగో తెలియదు. పాత శాంపుల్స్ సిబిఐ వాళ్ళు క్లియర్గా చెప్పారు, పాత శాంపుల్స్ మా దగ్గర లేవు.
ఏదైతే మేము టెస్ట్ చేశామో అది బిట్వీన్ ఆగస్ట్ అండ్ సెప్టెంబర్లో జరిగింది. జూలై జూలై తర్వాత జరిగిందే, జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్ తర్వాత జరిగినాయి ఇవన్నీ. మీకేమో మరి చదవటం, రిపోర్ట్ ఏమన్నా చదివారో లేదో కూడా అర్థం కావట్లేదు మాకు. నేను ఒక్కసారి అది కూడా చదివి వినిపిస్తాను చూడండి. అది ఏంటంటే మీకు చదివి కూడా ఇగ్నోర్ చేస్తున్నారు బేసిక్గా. అది అంటే అది కాదు, మా డైరెక్టర్ గారు Chandrababu Naidu గారు చెప్పారు, ఇక మేము అదే పలుకులు పలకాలి. మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా మీ బాధ్యత మీరు నిర్వర్తించారు. తెనాలి వచ్చారు పొరపాటున, నిన్న వచ్చి ఒక పెద్ద బొట్టు ఒకటి పెట్టుకున్నారు. మామూలుగా పెట్టుకుంటారు అనుకోండి, కానీ అదేదో పెట్టుడు ఇదిలాగా ఉంది, స్టేజ్ ఇది అన్నమాట అంతా. ఓకే, ఇది చదువుతాను నేనండి సార్ ఒకసారి. I C A R National Dairy Research Institute వాళ్ళు, కర్నాల్ హర్యానా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్, దాని ప్రకారం during the investigation four sealed ghee samples drawn by T T D from four tankers of A R Dairy Food Private Limited, బ్రాకెట్లో ఏ వన్ వీళ్ళు, on sixth of July twenty twenty four and twelfth of July twenty twenty four. ఎప్పుడండి? Sixth of July twenty twenty four and twelfth of July twenty twenty four at T T D warehouse, godown four, Tirumala, were sent through this honorable court to I C A R N D R I, Karnal, Haryana to test for the presence of lard. Lard అంటే ఇక్కడ పందికొవ్వు. Okay, to test for the presence of lard and other animal fats. N D R I Karnal in its report dated sixteen May twenty twenty five, sixteenth of May twenty twenty five, stated that all four samples were analyzed using a P C R based method. అక్కడ రిఫరెన్స్ నెంబర్ కూడా ఉందండి. రిఫరెన్స్ నెంబర్ వచ్చేసి N D R I slash D C slash V S slash S O P hyphen one. That's the reference number. Limit of detection greater than ten percent, okay, but not detected lard in any of the four samples. అర్థమైందా? ఇదిగోండి, నేను చదివింది నా ఇష్టం వచ్చిందో ఏదో చదవట్లా.
నేను చదివింది కూడా ఒక్క నిమిషం, ఇదిగోండి దాంట్లోది స్క్రీన్ షాట్ అది. ఓకే, సో ఇంత క్లియర్గా ఉండి ఆ డేట్స్ కూడా అండి, జరిగిందంతానేమో వచ్చిందేమో ఏఆర్ డైరీ దాని మీద. అది తీసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, మళ్ళా they again sent them back, మళ్ళీ పంపారు వాటిని జూలైలో. జూలైలో తీసుకున్న తర్వాత అవి they used it. ఎప్పుడు? ఆగస్టులో లడ్డూలో ఆ గీని యూజ్ చేశారు. ఇదంతా జరిగింది ఎప్పుడండి? బిట్వీన్ ఆగస్ట్ అండ్ సెప్టెంబర్ ఆ శాంపిల్స్ తీసుకుంది అదంతా. ఇవి చెప్పి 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 ఇప్పటికి ఒక కొన్ని వేల మంది చెప్పుంటారు ఇదే మాట, ఇదే మాట కొన్ని వేల మంది చెప్పుంటారు. మీరు సడన్గా నిన్న తెనాలిలో ప్రత్యక్షం అయిపోయి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టాలి, ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ జరిగింది మీ హయాంలో, మీరు గవర్నమెంట్లో ఉన్న టైంలో. దీనికి బాధ్యులు ఎవరు ఇప్పుడు? ఇది చెప్పండి మాకు చాలు. దీనికి బాధ్యులు ఎవరు? పాత శాంపుల్స్ జగన్ గారి హయాంలో ఆ శాంపుల్స్ చెయ్యలేదు, సిబిఐ చెప్పింది. మీరున్న టైంలో శాంపుల్స్ తీసుకుంటే మళ్ళీ దానికి కూడా చిన్న జిమ్మిక్ చేశారు. మీరేం చేశారు? అది బెంగాల్ పంపారు. మళ్ళా ఆ ఇన్వాయిసెస్ అన్ని చేంజ్ చేసి ఇది ఏం చేస్తారు దానికి, నాన్ ఎడిబుల్ ఫ్యాట్గా దాన్ని చేంజ్ చేయండి రిపోర్ట్స్, అది ఇది అంటే ఇదంతా they confessed అండి మనోహర్ గారు. ఇవన్నీ సిబిఐ ఎదురు వాళ్ళు కన్ఫెస్ చేశారు సార్. అక్కడ కన్ఫెస్ చేసి ఆ డిలీట్ చేసిన చాట్ అంతా తీసుకొచ్చి తెచ్చి ఎదురుగా పెట్టి మొత్తం చేస్తే గాని ఆ రిపోర్ట్లో పెట్టారు అది. మీరు మళ్ళీ కొత్తగా వచ్చి ఆ రిపోర్ట్ ఏమీ చదవకుండా ఏమీ చూడకుండా రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలి, వీళ్ళు సిగ్గుపడాలి, వీళ్ళు ఇలాంటి పనులు చేసిన, ఏ ఎలాంటి పనులు ఎవరు చేశారు? ఎవరు చేశారండి ఇక్కడ? మీరు సిగ్గుపడాలి. చేసింది మీరు, చంద్రబాబు గారు, Pawan Kalyan గారు. మీరు కనీసం టెస్ట్ కూడా చెయ్యకముందే మీరు ఒక అభాండం వేసేసి పెట్టారు. టెస్ట్ వచ్చింది, ఇప్పుడు రిజల్ట్స్ వచ్చినాయి, సిబిఐ మొత్తం ఇచ్చింది ఛార్జ్ షీట్లో. అది పెడితే అది కాదంటారు. మళ్ళా దాన్నే కప్పిపుచ్చే ప్రయత్నం మళ్ళీ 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 మళ్ళీ. మరి మీరు కనీసం మీరు అనుకుంటున్నాం మేము, మా తెనాలి ఆయన మనోహర్ గారు కనీసం ఈయనన్న ఒక్కడన్నా ఉన్నాడు చదువుకున్న ఆయన అని.
చదువుకున్న వాళ్ళు ఆయన వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్కళ్ళు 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 కొద్దిగా చదువుకుని జ్ఞానం ఉన్నవాళ్ళు JanaSena వీడి వెళ్ళిపోతున్నారు. మన రజనీకాంత్ వెళ్ళిపోయారామా, ఆయన ఇంకొక ఆయన ఎవరో ఆయన వెళ్ళిపోయాడు. ఒక్కొక్కళ్ళు ఇంతే వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఈ అబద్ధాలు చెప్పలేకపోతున్నారు పాపం వాళ్ళు. ఎదురుగా ఉన్న నిజాన్ని కూడా అబద్ధం అని చెప్పలేకపోతున్నారు వాళ్ళు. మీరు మళ్ళీ ప్రెస్ మీట్ ఒకటి పెట్టి మనంత రౌండ్ టేబుల్, మీరు రౌండ్ టేబుల్ పెట్టండి, కాఫీ టేబుల్ పెట్టండి, ఏ టేబుల్ అన్నా పెట్టండి. తప్పు చేసింది మీ హయాంలో మీ మీ బాస్ Chandrababu Naidu గారు, మీ నాయకుడు Pawan Kalyan గారు. మీరు అది తెచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద వేస్తానంటే ఎలా? అసలు ఏమన్నా అర్థం ఉందా వాదనలో? అందుకని ఈ తప్పుడు వాదనలు ఆపండి సార్. ఇంకా అది అయిపోయింది, జనానికి అర్థమైపోయింది. మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు, మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు మీ సొంత పార్టీ వాళ్లే, కూటమి వాళ్లే నవ్వుతున్నారు. వీళ్ళు ఎందుకు ఇంకా లాగుతున్నారు అయిపోయిన దానికి తప్పు ఒప్పుకోకుండా? ఇంకా నవ్వుల పాలు అవ్వకండి సార్, మా తెనాలి పరువు తీయకండి ప్లీజ్. ఓకే.